విజ‌య‌వాడ క్ల‌బ్‌లో గురువారం జరిగిన బీసీ, ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘ ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. 19వ శతాబ్దంలో పుట్టిన గొప్ప సామాజిక సంస్కర్త, బలహీన వర్గాలకు దిశ దశ చూపి అస్తిత్వాన్ని కల్పించి భవిష్యత్తు పట్ల నమ్మకాన్ని కలిగించిన, బలహీన వర్గాలని కాదని ఈ దేశం మనుగడ సాధించలేదని దేశానికి ప్రపంచానికి చాటి చెప్పిన జ్యోతిరావు పూలే వారి శ్రీమతి సావిత్రిబాయికి ఘన నివాళులు అర్పించారు. ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, పవన్, మోడీ అవకాశం కల్పిస్తే మీరు గుర్తించి సత్కరించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
బీసీ ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారం. మిత్రులారా, 19వ శతాబ్దంలో పుట్టిన గొప్ప సామాజిక సంస్కర్త, బలహీన వర్గాలకు ఒక దిశ దశను చూపించి, ఒక అస్తిత్వాన్ని కల్పించి, భవిష్యత్తు పట్ల ఒక నమ్మకాన్ని పెంచి, ఈ దేశంలో బలహీన వర్గాల్ని కాదని ఈ దేశం మనుగడ సాధించలేదు అని ఈ దేశానికి ప్రపంచానికి తెలియజెప్పిన జ్యోతిరావు గోవిందరావు పూలే వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఇవాళ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించడం ద్వారా మీరు ఐకమత్యాన్ని చాటడమే కాకుండా ఒకరినొకరు సహకారాన్ని అందించుకుంటూ, చేయూతను అందించుకుంటూ, ఇవాళ మీ అందరి ఆశీర్వాదంతో ఇటీవల ఎన్నికల్లో శాసనసభ్యులుగా గెలిచి మొట్టమొదటిగా గెలిచిన నేపథ్యంలోనే మంత్రులుగా బాధ్యతలు చేపట్టే అవకాశం కలిగించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అటువంటి నాకు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు అవకాశం కల్పిస్తే ఇవాళ మమ్మల్ని మీరు గుర్తించి అందరికీ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు బీసీల ప్రాముఖ్యత ఏంటో. కానీ కొన్ని దశాబ్దాలుగా, శతాబ్దాలుగా సమాజంలో బీసీలు అణగదొక్కవేయబడ్డారు, సముచిత స్థానం కల్పించలేదు. కానీ ఇవాళ రోజులు మారాయి, బీసీల్లో కూడా ఐకమత్యం వచ్చింది, ఒక చైతన్యం రగిలింది. ఇవాళ ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు, ఒక బీసీ కుటుంబంలో పుట్టిన నరేంద్ర మోడీ గారు ప్రధాని. కేవలం ఈ దేశానికి 10 సంవత్సరాలకు పైగా ప్రధానిగా ఉండడం, వరుసగా 3 ఎన్నికల్లో గెలవడమే కాకుండా ఈ 10 సంవత్సరాల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం అధినేతగా వారు చేపట్టిన అనేకమైన విప్లవాత్మక నిర్ణయాల ద్వారా కానీ, నిర్మాణాత్మక చర్యల ద్వారా కానీ ఇవాళ ప్రపంచంలోనే ఒక గ్లోబల్ లీడర్గా ఇవాళ ఎదిగిన వైనాన్ని, క్రమాన్ని మనం అందరం చూస్తున్నాం. బీసీల పట్ల చిన్నచూపు చూస్తూ రెండవ తరగతి పౌరులుగానే చూస్తున్న క్రమంలో ఒక మడమ తిప్పని మహానాయకుడు బీసీల సాధికారత కోసం మొట్టమొదటిగా ప్రయత్నం చేసి తన పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారం తీసుకొచ్చి ఆ సందర్భంగా కొన్ని వందల మంది బీసీలకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కలిగే అవకాశం కల్పించారు. ఆయన గురించి నేను చెప్పవలసిన నందమూరి తారక రామారావు. అప్పటిదాకా బీసీలకి చట్టసభల్లో అంత అవకాశం వచ్చేది కాదు. నేను ఏ వర్గాన్ని తూలనాడట్లే, ఎవరి గురించి మాట్లాడట్లే, తక్కువ చేసి మాట్లాడట్లేదు. కానీ కారణం ఏదైనా 50% పైగా ఉంటున్న జనాభాలో బీసీలు ఉంటుంటే ఆ ప్రాతిపదికన బీసీలకు అవకాశం లభించింది కాదు. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఏమన్నా చరిత్రలో లిఖించబడింది, 1983లోనే బీసీలకి ఎక్కువ మందికి చట్టసభల్లోకి వెళ్ళే అవకాశం కలిగింది. ఎవరు కాదనలేని వాస్తవం. ఎందుకు ఇన్నాళ్ళు మరి రెండో తరగతి పౌరులుగానే విభజించబడ్డారంటే ఐకమత్యం లేకపోవడం. బీసీలు అనేసరికి మళ్ళీ దాంట్లో సబ్ క్యాస్ట్లు, ఆ కులము ఈ కులము, యాదవులు ఒకటంటే అక్కడ కురువలు ఒకటి అంటారు, ఇక్కడికి వస్తే అక్కడ వేరంటారు, ఇక్కడికి వస్తే ఒకటి అంటారు, మళ్ళీ దాంట్లోనే తెగలు, దాంట్లోనే తెగలు, దాంట్లోనే శాఖలు. కాబట్టి తెలివైన వాళ్ళు విభజించి పాలించడం మొదలు పెట్టారు. అవకాశాలు కొందరికే దక్కాయి.
కులాల్లో తెగల కారణంగా, ఉపకులాల కారణంగా విభజించబడ్డారు. ఆ నష్టం జరిగింది. కానీ ఇప్పుడైనా బీసీ సమాజాన్ని మేల్కొనాల్సిన అవసరం ఉంది, మేల్కొంది, ఇంకా మేల్కొనాల్సిన అవసరం ఉంది. ఐకమత్యాన్ని బీసీలు ఓబీసీలు అందరూ ఒక్కటే అని ఐకమత్యం మనం చాటి చెప్పినప్పుడే నిజమైన సాధికారత బీసీలకు లభిస్తుంది. బీసీల అభివృద్ధి జరగాలంటే, నిజమైన సాధికారత బీసీలకు లభించాలంటే ఐకమత్యాన్ని చాటాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మీలో అనేక రకాల బీసీల్లో, బీసీ కులాల వాళ్ళు, ఉప కులాల వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ ఒక తాటిపైకి వచ్చి మేమంతా ఒకటే, ఉద్యోగస్తుల ప్రయోజనాలు కాపాడడం కోసం మేము సంఘటితంగా ఉంటాం, సమిష్టిగా కృషి చేస్తామని చాటి చెప్పినందుకు మీ అందరికీ ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పారు విఠల్ కుమార్ గారు నా గురించి ప్రస్తావిస్తూ, ఒక పేద కుటుంబంలో పుట్టాడు, లారీ డ్రైవర్ కొడుకు, ఆయన మంత్రిగా ఇవాళ బాధ్యతలు చేపడుతున్నాడు. రెండు కారణాలు ఉన్నాయి వాటికి. ఒకటి, నేను విద్యార్థి దశలోనే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుని అదే సిద్ధాంతం పట్ల చిత్తశుద్ధితో, నిబద్ధతతో పనిచేసుకుంటూ పోయాను. భారతీయ జనతా పార్టీలో పనిచేసుకుంటూ నాకు భారతీయ జనతా పార్టీ అవకాశం కలిగించింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం నాకు పోటీ చేసే అవకాశం కలిగించింది. పార్టీలో నాకు అనేక రకాలైన బాధ్యతలు ఉన్నప్పటికీ జాతీయ కార్యదర్శిగా నేను చిన్న స్థాయి కార్యకర్త నుంచి జాతీయ కార్యదర్శిగా వెళ్ళినప్పటికీ కూటమి నాకు ఇక్కడ పోటీ చేసే అవకాశం కల్పించింది. కూటమి నాకు పోటీ చేసే అవకాశం కల్పిస్తే ధర్మవరంలో చాలా కఠినమైన, కష్టమైన సీట్ అని అందరూ అంటున్నారు. అటువంటి చోట సీట్లో గెలిపించింది మాత్రం 100కు 100% బీసీలు అని చెప్పి నేను వాళ్ళ బల్లగుద్ది చెప్తాను. వాళ్ళ బల్లగుద్ది చెప్పగలను. ప్రతి బీసీ గడేకల్లో పుట్టిన వాడిని, కడప జిల్లా ప్రొద్దుటూరులో పెరిగిన వాడిని, అక్కడ వాడిని కానప్పటికీ కూడా కూటమి యొక్క నమ్మకంతో ఇతన్ని పంపించింది. ఒక బలహీన వర్గానికి సంబంధించిన వాడు, మా బిడ్డ అవకాశం ఉంటే గెలిపించాలా, ఏదైనా కష్టమైన గెలిపించాలని ఒకే ఒక లక్ష్యంతో అంత కష్టమైన సీట్ అనుకున్న చోట గెలిపించి పంపించారు. దానికోసం నేను జీవితాంతం ధర్మవరం బీసీలకి, ముఖ్యంగా పట్టణంలో ఉన్న చేనేతలకి రుణపడి ఉంటాను. ఆ ఐకమత్యాన్ని చాటకపోతే విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్న పార్టీలు వాళ్ళు సఫలమైంటే బహుశా నేను గెలిచేవాడిని కాదు. గెలిచేవాడిని కాదు. ఏ బయట నుంచి వచ్చాడు. నేను పోయిన సందర్భంలో అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి ఇతను స్థానికుడు కాదు అంటూ ఒక మాట జారాడు. ఆఫ్టర్ ఆల్ బీసీ అన్నాడు. ఆఫ్టర్ ఆల్ బీసీ ఇవాళ పాపం శంకరగిరి మాన్యాలు పట్టించారు. ఎక్కడున్నాడో కూడా నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ అటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా ప్రతి ఒక్కరు నేను తెలీదు అయినప్పటికీ వచ్చి పరిచయం చేసుకుని మేము ఫలానా, మేము ఫలానా, మేము ఫలానా. ఒకసారి మొదటిసారిగా చాలా ఎప్పుడో 1967లో ఒక బీసీ ధర్మవరంలో సీట్ ఇచ్చారు. గెలవడం కాదు, 1967లో సీట్ ఇచ్చారు బీసీకి. తర్వాత ఇచ్చున్నారు, ఒకసారి గెలిచారు. దాని తర్వాత ఎప్పుడు గెలిచే అవకాశం కాదు కదా, సీట్లు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. సీటు ఇచ్చారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా గెలిపించాలనే ఉద్దేశంతో గెలిపించారు. ఆ ఐకమత్యాన్ని చాటడం అనేది మనకు చాలా ముఖ్యమైనది. అలా మనం ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని మన స్వాతంత్రం వచ్చినప్పటికీ ఏ రకంగా మనకు అన్యాయం జరిగింది అనే విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడట్లా, కానీ ఎప్పుడో 1933లో కులగణన జరిగితే, దాని తర్వాత స్వాతంత్రం వచ్చి మన 76 సంవత్సరాలు అయిపోయింది. ఇవాళ దాకా కులగణన జరగల. కాకా కాలేల్కర్ కులగణన జరగాలని చెప్పి నెహ్రూ ప్రతిపాదన చేస్తే దాన్ని పుట్టదాఖలు చేశారు. తర్వాత బీపీ మండల్ మళ్ళీ బీసీల కులగణన జరగాల, బీసీలు వెనుకబాటుతనం ఉంది, బీసీలో ఆర్థిక అభివృద్ధి లేదు, సామాజిక అభివృద్ధి లేదు, ఈ వెనుకబాటుతనాన్ని కేటాయించడం పక్కన పెడితే మామూలుగా చట్టబద్ధంగా బీసీ సబ్ప్లాన్ నిధులు, కేంద్రం నుంచి ఇచ్చిన బీసీ సబ్ప్లాన్ నిధులు కూడా దారి మళ్లించి వేరే దానికి దారి మళ్లించారు. ఎంతగా బరి తెగించి మళ్ళీ ఇవాళ బీసీ గురించి మాట్లాడతారంటే, మళ్ళీ రేపు ఎన్నికలు వస్తే దాని గురించి మనం ఇప్పటి నుంచే మాట్లాడడం మొదలు పెట్టారు. రాబోయే ఇదేది జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, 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 మనం గెలిచిపోతాం, మనం గెలిచిపోతాం, ఇక్కడ చేతి నుంచి జారిపోతున్నారు ఒక్కొక్క నాయకులు. అది పక్కన పెట్టేస్తే మధ్యలో మార్చారు, మంత్రులు కొంతమందిని మార్చారు. మా జిల్లాలో కూడా బీసీకి సంబంధించిన శంకరనారాయణ గారిని మార్చారు. కానీ పక్కన జిల్లాలో ఉంటున్న బుగ్గన రాజేంద్ర రెడ్డి గారిని మార్చడానికి మాత్రం ధైర్యం సరిపోలే. పాపం నెల్లూరు జిల్లాలో ఉంటున్న అనిల్ కుమార్ యాదవ్ గారిని మార్చారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మార్చడానికి మాత్రం ధైర్యం సరిపోలేదు. అంటే మాటలు మాత్రం బీసీల కోసం చేస్తారు, చేతలు మాత్రం మీకు కావాల్సిన మంది మాటల కోసం. నేను ఈ కులాన్ని, ఆ కులాన్ని, వర్గాన్ని, ఈ వర్గాన్ని అనట్లే, తప్పులేదు. ప్రతిభ ఆధారంగా ఎవరికైనా అవకాశం లభించాలి. ప్రతిభ అంటే మీకు ఈ కులాల్లో, ఈ వర్గాల్లో ప్రతిభ ఉంది, ఈ వర్గాల్లో ప్రతిభ లేదు, అందుకని వీళ్ళని మేము తీసేసామని చెప్పే ప్రయత్నం చేశారా? ఆ రకంగా అవమానించారా? అంటే ప్రతిభ అనేది కొన్ని చోట్ల, కొన్ని వర్గాలకి, కొన్ని కులాలకు మాత్రమే పరిమితం అవుతుందనే విషయాన్ని మీరు నమ్ముతున్నారా? దాన్ని ఇవాళ రాష్ట్రంలో అందరికీ చెప్పే ప్రయత్నం చేశారు. ఇన్ని రకాల ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వచ్చింది. మీరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నారు, బీసీల కోసం కొత్త కొత్తగా ఎన్ని రకాల, నేను చెప్పినట్టు రాజ్యాంగ పద్ధతి తీసుకోవడం కాకుండా చేతివృత్తుల ఆధారంగా మనం మర్చిపోయాం చేతివృత్తుల గురించి. చేతివృత్తుల్ని మర్చిపోతే ఇవాళ నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ తీసుకొచ్చి 18 చేతి వృత్తుల కులాలకి ఇవాళ 13,000 కోట్లతో విశ్వకర్మ పథకాన్ని తీసుకొచ్చారు. దాని ద్వారా చేతి వృత్తులని ప్రోత్సహించడమే కాకుండా తరతరాలుగా మన గ్రామాల్లో గ్రామీణ ఆర్థిక పరిపుష్టికి ఒక ఆధారంగా ఉంటున్న చేతి వృత్తుల్ని మళ్ళీ ప్రోత్సహించి వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కాళ్ళ మీద నిలబడటమే కాకుండా ఆ కళను ప్రోత్సహించడం ద్వారా మరింత మందికి ఊతమిచ్చేలాగా ఇవాళ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ దురదృష్టవశాత్తు అంటే ఏంటంటే ఇన్నాళ్ళుగా బీసీలకు కానీ బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు కూడా అన్యాయం చేసిన పార్టీలు ఇవాళ మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టారు. రాజకీయాలు మాట్లాడదలుచుకోలేక. కానీ ఇవాళ చర్చ మాకు అసెంబ్లీ క్యాబినెట్లో చాలాసేపు చర్చ జరిగింది. చాలాసేపు చర్చ జరిగింది. ఏంటంటే ఢిల్లీలో కూడా జరుగుతున్న అంబేద్కర్ గారి గురించి ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నారు. అంబేద్కర్, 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 అంబేద్కర్. ఆ పార్టీ మీద నేను చెప్పనవసరం, మీ అందరికీ తెలుసు. అంబేద్కర్ గురించి వాళ్ళకి తెలియని కూడా తెలియని వాళ్ళు ఇవాళ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని తిరుగుతున్నారు. మీ అందరికీ ఒకటి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఇది చూడండి. మీ అందరికీ నాకు ఒక మాట చెప్పండి. ఈ దేశానికి రాజ్యాంగ నిర్మాత జ్యోతిబా ఫులే వాళ్ళు ఎప్పుడు ఏనాడు గౌరవించలే. అంబేద్కర్ గారు మాత్రం వాడుకునే ప్రయత్నం చేశారు. కానీ ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించింది ఎవరు? ఎవరు చెప్పండి? రాజ్యాంగ నిర్మాత ఎవరు? అవునా? మీరు ఈ కార్టూన్ చూడండి. ఇది 1949లో వచ్చిన కార్టూన్. ఈ కార్టూన్లో కాన్స్టిట్యూషన్ మీద, అంటే కాన్స్టిట్యూషన్ రాస్తున్నట్టుగా దాని మీద కూర్చొని అంబేద్కర్ గారు ఉన్నారు. ఆ కింద నత్త ఉంది. నత్త మీద ఆ కాన్స్టిట్యూషన్ రాస్తున్నట్టు అంబేద్కర్ గారు ఉంటే వెనకల నెహ్రూ గారు చర్నాకోలతో అంబేద్కర్ గారిని కొడుతున్నట్టు. అంటే నెహ్రూ గారు ప్రేరేపించి ప్రోత్సహించి ఆయన నత్త నడక నడుస్తుంటే, రాజ్యాంగాన్ని రచించక పోతుంటే నెహ్రూ గారు వెనక నుంచి చర్నాకోలతో కొట్టి, అంటే మనంతా పొడుస్తాం కదా, ఆ రకంగా చేస్తే కానీ రాజ్యాంగ నిర్మాణం కాలేదని వాళ్ళ ఉద్దేశం. పోనీ ఇది ఒక తప్పు అయితే 2012లో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని ఎన్సీఈఆర్టీ ఒక పాఠ్యాంశంలో ఈ కార్టూన్ వాడారు. దేశమంతా విమర్శలు వచ్చాయి. దేశమంతా విమర్శలు వస్తే అప్పుడు తీసుకెళ్ళి దీన్ని తొలగించారు. అంటే ఇప్పుడు చెప్పండి, రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ఉంటే రాజ్యాంగం నిర్మించిన అందరూ ఈ దేశ ప్రజలు 145 కోట్ల మంది విశ్వసిస్తే ఒక కుటుంబం మాత్రం ఇంకా విశ్వసించట్ల, నెహ్రూనే రాజ్యాంగాన్ని నిర్మించినట్టుగా ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు అనేక రకాల అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటారు. అసలు అంబేద్కర్ గారిని అవమానపరిచేది ఎవరు? మనం కులాల వారీగా మనం కన్వెన్షన్లో హాల్స్ కట్టుకోవడానికి లేదా కమ్యూనిటీ భవనాలు నిర్మించుకోవడానికి ఉంది, కానీ బీసీలకు పూర్తిగా లేదే అని. బీసీలకు పూర్తిగా లేదంటే మరి బీసీలు ఇప్పటిదాకా మీరు విభజించి ఆడిస్తా ఉంటే ఆడుతా ఉన్నారు, ఆడిస్తా ఉంటే ఆడుతా ఉన్నారు. అందుకని మీకు అట్లా అవకాశం లేదు, ఇవాళ అవకాశం లేదు. ఎంతమంది ఎన్ని కులాలకి ఇవ్వాల్సి వస్తుంది. అయినప్పటికీ దేని దానికి పక్కన పెడుతూ ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఇతరత్ర ఈ ప్రధానంగా ఈ మూడు విషయాల్ని వారు చెప్పారు. ఖచ్చితంగా మొదటి రెండు అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి రాబోయే కేబినెట్లో కూడా మా లీడర్, మా అందరికి బీసీలకు అందరికీ చెప్తాం, మా లీడర్, మా ఫైర్ లీడర్ అన్నమాట, మా ఫైర్ బ్రాండ్ లీడర్ ఆమె నేతృత్వంలో ఖచ్చితంగా తీసుకుంటే అచ్చెన్నాయుడు గారు ఎలాగో వారి పెద్దలు ఉన్నారు, వారికి ఈ విషయాల మీద సంపూర్ణ అవగాహన ఉంది. ఇవాళ ఏ విషయాన్ని అయినా సరే సామాజిక అంశాలు మొన్న క్యాబినెట్ డిస్కషన్ జరిగింది. మనము పొట్టి శ్రీరాములు ఆంధ్ర అవతరణ గురించి, రాష్ట్రం విభజన అయిపోయింది, తెలంగాణ వెళ్ళిపోయింది, ఇటువైపు వెళ్ళిపోయింది, మనం ఏనాడు జరుపుకోవాలి అసలు ఆంధ్ర అవతరణ అనే ప్రస్తావన వచ్చినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ భాషాయుక్త రాష్ట్రంగా ఏర్పడడానికి ప్రధాన కారణమైన పొట్టి శ్రీరాములను గుర్తించాలనే విషయాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. నాకు ఎవరికి తెలియదు, మేము అందరం చెప్తాం నవంబర్ 1 కదా సార్, నవంబర్ 1 కదా సార్ అని. ఆయన అన్నారు, కాదు, మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయన ఎన్నాడు జన్మించాడని కాదు, ఈ రాష్ట్రం తేవడం కోసం ప్రాణ త్యాగం చేసిన రోజు డిసెంబర్ 15. ఆ డిసెంబర్ 15 ఒక ఆత్మార్పణ దినంగా నిర్వహించుకుని ఆయనకు నిజమైన ఘన నివాళులు అర్పించాలా, లేదంటే మనం ప్రతి సంవత్సరం నవంబర్ 1వ తేదీ మాత్రమే పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకునేవాళ్ళు. ఆ రోజు మాత్రమే పొట్టి చేసుకుని ఒక దండేసి మారిన పరిస్థితుల్లో సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ ఒక పోస్ట్ చేసి సంతోషంగా ఉండేవాళ్ళు. అట్లా కాదు, ఆ మహనీయులు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ తరాలకు కూడా ఆ మహనీయుల త్యాగాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆత్మార్పణ దివస్గా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి విషయంలో కూడా సానుకూలంగా స్పందించే నాయకత్వం ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, రెండో పవన్ కళ్యాణ్ గారు. చాలా కొత్త కొత్త విషయాన్ని ఇవాళ మేము అసెంబ్లీలో కూర్చొని వింటాం. చంద్రబాబు నాయుడు గారి అనుభవం నుంచి లేదా పవన్ కళ్యాణ్ గారు విషయాలు రేపటి తర్వాత చాలా అనుభవం కలిగిన వాళ్ళు మంత్రులు కూడా ఉన్నారు కాబట్టి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మేము అసెంబ్లీలో చూస్తున్నాం. ఈ విషయాన్ని ఏ విషయాన్ని తీసుకెళ్ళినా కూడా వెంటనే నో అనే విషయాన్ని నేను దగ్గర ఇవాళ మనం ఎన్ని క్యాబినెట్ మీటింగ్ ప్రతి 10-12 రోజులకి సగటున లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తే ఆనాడు నెహ్రూ ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తికి ప్రచారం చేసి అంబేద్కర్ గారిని ఓడించారు 1952లో. అంటే అంబేద్కర్ గారిని ఓడించడమే పని పెట్టుకున్న వాళ్ళు ఇవాళ అంబేద్కర్ గారి గురించి చాలా గౌరవం ఉన్నట్టు, వాళ్ళ స్ఫూర్తిని మేమే ముందుకు తీసుకెళ్తున్నట్టు మాట్లాడుతున్నారు. దాని ముందు 1951లో అంబేద్కర్ గారు నెహ్రూ ప్రభుత్వం నుంచి రాజీనామా చేస్తారు ఆయన విధానాలు నచ్చక. చేయకపోతే బిపిన్ చంద్రరాయ్ అని చెప్తాడు, నెహ్రూ మనకు అంబేద్కర్ పోతే కష్టమవుతుంది, అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ఇది చాలా ప్రతిభావంతుడు, దేశ ప్రపంచంలో అత్యంత తెలివైన వాళ్ళలో ఒకడు, అటువంటి వ్యక్తిని మనం వదులుకోకూడదంటే ఆయన అంటాడు, ఒక్క అంబేద్కర్ పోతే నా క్యాబినెట్ బలహీనపడదు అని నెహ్రూ అంటాడు. ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఇవాళ అంబేద్కర్ నెత్తి మేము మోస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. అది పోయింది. 1954 వస్తే 1954 బై ఎలక్షన్ వస్తాయి బండారా అనే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి. ఆ బండారా పార్లమెంట్ బై ఎలక్షన్ వస్తే మళ్ళీ నెహ్రూ ప్రధానమంత్రి గారు ఆయన ఈయన పక్క నుండి ఓడిస్తాడు. అప్పుడు బీజేపీ ముందు పూర్వరూపం, బీజేపీ ముందు జనసంఘం లేదు, జనసంఘం ఉండేది బీజేపీ, తర్వాత భారతీయ జనతా పార్టీ అనేది 1980లో అయింది. ఆ జనసంఘ అంబేద్కర్ గారు అండ నిలిచి ఆయన అంబేద్కర్ గారు ఓడిపోయారు. అవి కూడా పక్కన పెడతారు. 1955లో ఇవాళ ఈ దేశానికి ప్రజాస్వామ్యం పరిగెత్తడానికి అద్భుతమైన రాజ్యాంగాన్ని అందించిన బిఆర్ అంబేద్కర్ గారికి నా ఉద్దేశం ప్రకారం అయితే భారతరత్న రావాలి. ఆనాడు ప్రధానమంత్రి నెహ్రూ గారు. ఆయన ఏం చేశాడు? ప్రధానమంత్రిగా, దేశ సంరక్షకుడుగా ఎవరు ప్రతిభావంతులు వాళ్ళని గుర్తించి వాళ్ళని సత్కరించాలి. కానీ ఆయనకు ఆయనే భారతరత్న అవార్డు ఇచ్చుకున్నాడు 1955లో. ఆయనకు ఆయనే. ఓ పాపం నెహ్రూ. మళ్ళీ 1956లో మనందరూ తెలుసు, ఆయన చనిపోయారు అంబేద్కర్ గారు. చనిపోతే 1959లో ప్రతిపాదన వస్తుంది. Military head quarters of war Madhya Pradesh ఉంటుంది, ఇండోర్ పక్కన. అక్కడ అంబేద్కర్ గారు జన్మించారు. అలాగే అక్కడ మహనీయుడు జన్మించిన ప్రదేశం కదా, అక్కడ ఒకటి ఆయనకి గుర్తుగా మనం ఒక స్మారకాన్ని నిర్మిస్తే బాగుంటుందంటే, స్మారకం నిర్మించే పని ప్రభుత్వాలు కాదు, అవసరమైతే ప్రైవేట్ వాళ్ళు చేసుకోమనండి, ప్రభుత్వం ఆ పని చేయదని నెహ్రూ గారు చెప్పారు. తర్వాత వేరే విషయం, ఢిల్లీలో 200 ఎకరాల్లో వాళ్ళందరికీ స్మారకాలు ఉన్నాయి, వేరే విషయం. ఆ కుటుంబానికి ఒక్కొక్కరికి 200 200 ఎకరాలు, వేల కోట్లు చేసే భూముల్లో వాళ్ళంతా వాళ్ళే నిర్మించుకున్నారు, పక్కన పెట్టారు. కానీ అంటే ఒక వ్యక్తిని అవమానించడం ఎలా అని. తర్వాత పంతొమ్మిది వందల పోనీ ఆయన కుమార్తె ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి గారు, ఆమె అంబేద్కర్ గారిని గుర్తించారా? లేదు. 1971లో భారతరత్న ఇవ్వాల్సి వస్తే ప్రధానమంత్రిగా ఆమె తనకు తానే భారతరత్న తెచ్చుకున్నాడు. అంటే మన రాష్ట్రంలో కూడా ఉన్నాడు ఒక ఆయన, ప్రతి పథకానికి అన్న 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 అని పెట్టుకుంటాడు. ప్రతి పథకానికి అన్న. మరీ దారుణం ఏంటంటే ఒక పథకానికి తండ్రి కొడుకు పేరు ఉంటాయి, భూరక్ష భూ హక్కు అని. వైఎస్ఆర్ భూరక్ష, జగనన్న భూ హక్కు. వైఎస్ఆర్ వైఎస్ఆర్, ఈయనకేమో జగనన్న. అంటే ఇట్లా సొంతంగా తమను తమను గౌరవించుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, దైవాంశ సంభూతులుగా భావించుకోవచ్చు. నేను రాజకీయాలు మళ్ళీ I'm sorry, నేను రాజకీయాలు మాట్లాడుతున్నాను, మీ గౌరవం అనిపిస్తే నన్ను మన్నించాల్సిందిగా కోరుతున్నా. కాబట్టి అంటే.